అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ రంజుల గ్రామంలో ఉన్నాము. మన రైతన్న వీరారెడ్డి గారు ఈ వంకాయ పెంచారు చూడండి. ఎన్ని ఎకరాలు ఉంటుందండి ఇది?
1.5 ఎకరాలు ఉంటాయండి.
1.5 ఎకరాల్లో వంకాయ పెంచారు. అయితే ఏ విధంగా పెంచారో, ఇది ఎన్ని నెలల పంటను అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం సార్.
నమస్తే.
మీ పేరు వీరారెడ్డి, రంజుల గ్రామం.
వీరారెడ్డి మా పేరు. అవును.
ఇది ఎకరన్నరలో పొలంలో అంటారు కదా, ఇది ఎన్ని రోజులు మీరు పెంచి?
ఎకరాల పొలం ఉంటుంది.
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజుకు 70 రోజుల పంట.
ఈ రోజుకు 70 రోజులు. 70 రోజులు క్రాపు.
70 రోజులు కానీ మన సైజ్ అయింది ఇది, ఇంత ఎత్తు ఎదిగింది అనమాట.
మా అయింది. అవును.
అంటే కటింగ్ స్టార్ట్ అయిన రోజులు అయింది
కటింగ్ స్టార్ట్ ఇది మూడో కటింగ్ మాకు ఇప్పుడు.
ఈ మూడో కటింగ్.
వారంకు 3 కటింగ్, ఒక వారంకి వచ్చేసి 3 సార్లు తెంపుతాము. ఇది మూడో కటింగ్ ఇది.
ఒక వారంలో 3 సార్లు. అంటే 3 సార్లు, అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు తెంపుతూనే ఉంటారు అనమాట.
డే బై డే తెంపుతాం అనమాట. ఒక తెంపుతూ ఉంటాం కంటి.
కటింగ్ వస్తూనే ఉంటుంది.
ఇంకా 3 వాళ్ళు ఉన్నాయి, ఒక రోజు ఒక వాళ్ళు తెంపుతాము కంటిన్యూ.
ఆహాహా.
తెంపి మళ్ళీ 2-3 రోజులు క్యాప్ ఉంచుతాం. మళ్ళీ
అంటే ఇప్పుడు ఎకరన్నర అంటే రోజు ఒక అర్ధ ఎకర తెంపుతారు అనుకోండి, అర్ధ ఎకర తెంపుతారు రోజు
అది దగ్గర తెంపుతాం. ఒక రోజు ఒక అర్ధ వచ్చేసి ఒక టన్ను 12 గంటల దాకా 12 గంటల దాకా వెళ్తుంది.
వెళ్తున్నది. అంటే ఒక టన్ను 12 క్వింటాలు రోజుకు వెళ్తున్నది అనమాట. ఏం ధర పలుకుతున్నది ఇప్పుడు?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మాత్రం 20 నుంచి 25 రూపాయలు అమ్ముతున్నది మార్కెట్.
మార్కెట్ అంటే ఎక్కడ వేస్తారు మార్కెటింగ్?
బోయినపల్లి మార్కెట్.
బోయినపల్లికి వేస్తారు. ఇప్పుడు ఇది ఉన్నది కదా వంకాయ,
అవును.
ఇది చూడండి ఖాతా పూత ఎంత ఉన్నదో చూడండి. ఇది మార్కెటింగ్ హైదరాబాద్ చేస్తున్నారు మీరు.
మొత్తం హైదరాబాదే.
ఇది ఏ వెరైటీ అంటారు దీనికి?
వెరైటీ మేము మాకంత ఐడియా లేదు. మేము నర్సరీ వాళ్ళకు కావాలని ఫోన్ చేస్తే వాళ్ళు తెచ్చారన్నమాట మా దగ్గరికి.
అంటే దీనికి ఏమని పిలుస్తారు దీనికి వెరైటీ?
హైదరాబాద్ అయితే కళ్యాణి అని అంటారు దీనికి.
కళ్యాణి. అంటే సీడు నర్సరీ నుంచి తెచ్చారనమాట.
నర్సరీ నుంచి తెచ్చినాం మేము.
నర్సరీ మన మొలక తెచ్చారా?
మొలక తెచ్చినాం మేము.
ఎంతకొక మొలక పడ్డది?
మొలక 50 పైసలు.
50 పైసలకు ఒక్క మొలక.
50 పైసలు మొలక.
ఇప్పుడు ఎకరన్నర పొలం ఉన్నది కదా, ఎకరన్నర పొలంలో ఎంత మొక్క పట్టింది మీకు?
అవును. మాకు ఎకరాల పొలం అంటే ఇది ఎక్కువ మూటకైతే ఇది వన్ సైడ్ పెడతారు వాళ్ళు. వేరే వాళ్ళు అయితే ఫీట్ ఉన్నారా 2 ఫీట్లకు ఒక మొలక పెడతారు. మేము ఇంతకుముందు వాటర్ మిల్ వేసినాము. అదే మల్చింగ్లో మేము చేసినామంటే మేము ఫీటున్నరకు జిగ్జాగ్లు పెట్టినాం మేము. అంటే ఎకరానికి అయితే 6,000 మొలక పెడతారంట, కానీ మా దగ్గర 8,000 పట్టింది. మా దగ్గర
అంటే 8,000 మొలక పెట్టేది ఇది.
జిగ్జాగ్ పెట్టినందుకు 8,000 మొక్క పట్టింది మా దగ్గర.
అంటే రెండు దిక్కులు పెట్టిరా? ఇప్పుడు ఈ బెడ్ ఉన్నది, ఈ బెడ్డుకు బెడ్డుకు డిస్టెన్స్ ఎంత ఉన్నది?
అవును. 6 ఫీట్లు మినిమం ఉంటుంది.
6 ఫీట్లు ఉంటుంది.
మినిమం.
ఇంతకుముందు మీరు వాటర్ మిలన్ తీసుకున్నారు, తీసుకున్నాక మీరు దుక్కి దున్నలేదు, ఏం చేయలేరు.
అవును. ఏం చేయలేదు దానికి, అంతే.
అదే మల్చింగ్ పేపర్లో మీరు మళ్ళీ ఇది వంకాయ వేసుకున్నారు అనమాట.
ఫెర్టిలైజర్ ఆ హోల్స్ హోల్స్లో ఇది వంకాయ వేసిన తర్వాత మొలక కాడ అతికిన తర్వాత మంచిగా ఒకసారి స్ప్రే కొట్టిన తర్వాత అది ఏంది 14 35 14 ఎరువేసాం అంతే.
ఆహా. అంటే ఇప్పుడు అది వాటర్ మిలన్ దాంట్లో పీకేసారు, పీకేసి అందులోనే ఇది కూర్చురు అనమాట.
పీకేసాం, పెట్టేసాం అంతే అంతే.
అంతే ఇక అదే లేటర్లు ఉన్నది, అదే మల్చింగ్ పేపరు, దుక్కి దున్నుడు పనిలే ఏం లేదు.
అదే లేటర్ ఏం ముట్టలేదు అంతే.
కానీ ఇది ఎంత హెల్తీగా ఎంత మంచిగా పెరిగింది చూడండి హైట్లు ఇది.
3 సార్లు నిన్నటికి 3 సార్లు స్ప్రే చేసాం అంతే మేము.
అంటే ఇట్లా జిగ్జాగ్లో పెట్టుకున్నారు అనమాట.
అంటే మధ్యలో ఎన్ని లీటర్లు ఉన్నాయి?
ఒకటే లీటర్.
ఒక లీటర్ వేసుకున్నారు మధ్యలో, ఒకటే లీటర్.
ఒకటే లీటర్.
ఇదే మల్చింగ్ పేపర్లో మీరు వాటర్ మిలన్ వేసిన దాంట్లో
ఇప్పుడు ఈ మొక్క ఆడ పెట్టినాం కదా మేము, ఇప్పుడు ఆడ ఓలు వదిలిపెట్టి ఈ ఓలు పెట్టేసాం.
ఇక్కడ పెట్టారు, ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టారు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టారు.
అట్లా ఇక్కడ పెట్టేసాం, మళ్ళీ ఇక్కడ పెట్టేసాం.
అంటే మొక్కకు మొక్కకు ఫీటు 2 ఫీట్లు, ఇట్లా ఇట్లా 2 ఫీట్లు, ఇది ఇట్లా 2 ఫీట్లు జిగ్జాగ్లో పెట్టారు అనమాట.
2 ఫీట్లు ఉంటాయి ఇంచుమించు పక్క ఉంటుంది. జిగ్జాగ్లో పెట్టినాం.
అంటే 6 బై 2 అనుకోండి.
2
ఇట్లా 6 బెడ్డుకు బెడ్డు, ఇట్లా 2 ఫీట్లు.
2 అంతే.
అంటే మీకు 6,000 మొలక పట్టిందా ఎకరాకు?
మాకు నేను మొత్తము ఎకరంన్నరకు నేను 14,000 మొక్క తెప్పించాను నేను.
ఎకరన్నరకు.
పెట్టిన తర్వాత ఎండాకాలం పెట్టాను నేను.
అంటే ఒకటే మొక్క కూర్చురా, రెండు కూర్చురా?
ఒకటే ఒకటే ఎక్కువ లేబరు ఎక్కువ దగ్గర ఒత్తు అవుతున్నారు, ఇంకా నార ఎక్కువ అవుతుందని చెప్పి పెట్టేపించాను అన్నమాట ఇట్లా.
ఒకటే కూర్చురు. అంటే ఎకరన్నరకు 14,000 మొక్క పట్టింది అనమాట.
14,000 మొక్క పెట్టినాను. 7,000.
7,000 రూపాయలు తగిలింది.
మనం కూడా ఫస్ట్ టైం పెట్టింది ఇప్పుడు దీన్ని. ఇప్పటివరకు ఎప్పుడు పెట్టలేదు మనం. 20 సంవత్సరాలు మేము అల్లం పండిస్తాము.
ఇంకా ఏమేమి పంటలు పండిస్తున్నారు మీరు?
నేను మేజర్ క్రాప్ అయితే ఆలుగడ్డ పండిస్తాను ప్రతి సంవత్సరం.
ఆలుగడ్డ.
ఒక లారీ ఆలుగడ్డ ఇస్తాను నేను 25 ఎకరాల.
ఆహా.
పోయినసారి ఇలా ఆలుగడ్డ ఉండే, ఆలుగడ్డ అయిన తర్వాత ఇది పెట్టేసాను అనమాట.
ఆలుగడ్డ కంటిన్యూ చేస్తారు అనమాట.
అల్లము, ఆలుగడ్డ, అల్లము ఈసారి కూరగాయలకు వచ్చినామని నేను.
అల్లం వేసి.
మేజర్ క్రాప్ అయితే మేము వేసేది ఆలుగడ్డ.
ఆలుగడ్డ వేస్తారు. ఇప్పుడు కూరగాయలలో ఏమేమి వేస్తారు?
కూరగాయలు అయితే ఈసారి వంకాయ ఇచ్చి టమాటా వేసినాయి ఈసారి.
టమాటా కూడా ఉన్నది, అది కూడా రన్నింగ్లో ఉందా?
టమాటా ఉన్నాయి. రన్నింగ్ ఉన్నాయి, తెంపుతున్నారు.
ఇప్పుడు తెంపుతున్నారు అనమాట. ఇది వెరైటీ తెలియదు అంటారు.
హైబ్రిడ్ సీడ్స్ కాదు, ఎన్నో రకాలు ఉన్నాయి దాంట్లో. వాళ్ళు మనం ఈ సీడ్ ఉన్నానంటే దానికంటే ఇది బాగుంటుంది కదా సార్, పెట్టుకుంటా పెట్టుకుంటా అంటారు వాళ్ళు. మనకు 30 రోజులు మొలక ఇచ్చారు వాళ్ళు.
ఇప్పుడు రోజు మీరు మార్కెటింగ్ ఎట్లా కవర్లలో చేస్తారా?
కవర్లే
ఎన్ని కిలోల కవర్ వేస్తారు?
మరి ఇప్పుడు కవర్ వచ్చేసి అందులో మొత్తానికి అయితే 20 కేజీలు కవర్ అంటారు వాళ్ళు.
20 కిలోల కవర్.
కానీ పొడుగ్గా వచ్చేసి సరిగ్గా కూర్చోవు కదా, కూర్చోనందుకు 12-13 కిలోలు వస్తాయి అవి అంతే.
ఆహా. జోకి ఇస్తురా?
మేము కవర్ వేసి పంపిస్తున్నాము.
ఆడ పోయిన పనికి
250 రూపాయలు కవర్ బిల్లు వేస్తున్నారు వాళ్ళు అంతే మరి వాళ్ళు.
అదే 10-12 కిలోలు పడుతుంది అనుకోండి.
10-12 అంతకే ఎక్కువ రాదు. అవి మన పచ్చి వంకాయ ఉన్నదా, అవి పక్క 100% 20 కిలోలు వస్తుంది.
20 కిలోలు వస్తుంది.
20 కిలోలు పక్క వస్తుంది.
ఇది కరెక్ట్ కూర్స్తుంది అనమాట కవర్లలో.
ఇట్లా వేస్తాము, ఇట్లా వేస్తాము, ఇట్లా ఇట్లా కూర్చుంటే మధ్యన గ్యాప్ వస్తుంది కదా, అట్లా అని చెప్పి అట్లా.
ఎరువులు ఏమేమి వేసారు ఇప్పటిదాకా?
ఈరోజు చూడు మనం స్టార్టింగ్లో అయితే 14 35 14 వేసినాము మొలక పెట్టిన తర్వాత.
మొలక పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి వేసారు మీరు?
పెట్టినాక మళ్ళీ ఒక స్ప్రే చేసినాం 15 రోజులకు. స్ప్రే చేసిన తర్వాత వేసినాం అది కలిసి కలిసి అంటే మధ్య అయితే ట్రాక్టర్ తోలినాము.
మధ్యలో కలుపుకు ట్రాక్టర్ తోలేరు.
ట్రాక్టర్ తోలి మొలక దగ్గర పీకేపించాము అనమాట.
ఆహాహా.
ఇక ఆకెళ్ళి మన 999 13045 మళ్ళీ ఏంది మెగ్నీషియము అవి వదిలినాం, బోరాను అవి
మైక్రోన్యూట్రియన్స్ డ్రిప్లో వదులుకున్నారా మీరు?
వదులుకున్నాం.
అంటే మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసారు మీరు ఇప్పుడు?
మందులు వచ్చేసి 3 సార్లు స్ప్రే చేసిన, నిన్నటికి 3 సార్లు స్ప్రే చేసిన.
నిన్నటికి 3 సార్లు, 3 సార్లు స్ప్రే చేసారు.
3 సార్లు స్ప్రే చేసిన.
ఇప్పుడు ఈ మొక్క పెట్టినాక ఎన్ని రోజులకు మనకు ఖాతా స్టార్ట్ అవుతుంది తెంపడం?
తెంపడం 60 రోజులకు స్టార్ట్ అవుతుంది.
60 రోజులకే స్టార్ట్ అవుతుంది.
55, 60, 70 రోజులు తెంపినాం.
ఇప్పుడు 70 రోజులు అంటున్నారు. 10 రోజులు 3 సార్లు తెంపారు. అంటే ఇప్పటికీ మీకు టన్ను 12 కుంటలు వస్తున్నది కదా. ఇప్పుడు ఇంకా చెట్టు ఇంకా సైజు ఇంకా హైట్ అవుతుంది. హైట్ అయిన తర్వాత ఇంకా మీకు దిగుబడి పెరిగే ఛాన్సెస్ కొమ్మలు వస్తాయి.
మనకి పెరుగు మళ్ళీ మనకు పక్క కొమ్మలు వస్తుంటాయి. మనకు పక్క కొమ్మలు వస్తుంటే మనకి నా ఈ మొక్క ఎల్ది ప్రకారం మాత్రం దసరా వరకు కంటిన్యూ వస్తాను అనుకుంటున్నాను నేను. దసరా దీపావళి వరకు
దసరా దీపావళి అంటే ఇంకా ఒక 4 నెలలు వస్తుందా?
4 నెలలు రా సార్. మనకి ఇంచుమించు ఇంకా దసరా ఎప్పుడు మనకు దసరా దీపావళి అంటే 3 నెలలు అనుకో ఇంచుమించు ఖచ్చితంగా వస్తుంది.
ఇంకా 3 నెలలు అయితే కంపల్సరీ వస్తుంది. ఇంకా మంచిగా పెంచుకుంటే మళ్ళీ ఇంకా కూడా పొడిగించవచ్చు అనమాట.
వేసిన తర్వాత చెట్టు మనం అయిపోయేంత వరకు ఎల్ది బాగా పెద్దగా పెరిగిందనుకో, దాన్ని మనం అవసరం అనుకుంటే దాన్ని కట్ చేయాలి. మళ్ళీ మనం ఈ పక్క రెమ్మలు మొత్తం ఇది కట్ చేసామన్నా అంటే ఈ లెవెల్ కట్ చేసాం మనకు ఈ మొత్తం ఈ చెట్టుది మొత్తం మళ్ళీ చిగురు పెడుతుంది, మళ్ళీ అవుతుంది అది, మళ్ళీ సేమ్ అది ఇట్లనే ఇక.
ఈడికి ఈడికి కట్ చేసిన అనుకోండి, మళ్ళీ చిగురు పెట్టి మళ్ళీ పూత కథ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ కూడా మనం తెంపుకోవచ్చు.
దానికి మళ్ళీ ఒకసారి మంచిగా క్లీన్ చేసుకొని కల్పించి మళ్ళీ కొద్ది కొద్ది ఎరువేసి చేసామంటే ఈ పంట కన్నా ఆ మోడెం క్రాప్ ఇంకా బాగా వస్తుంది.
ఇప్పుడు మీకు ఎన్ని టన్నులు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నారు?
నేను తక్కువ అన్న ఇది అయిపోయేసరికి 40 టన్నులు వస్తాను అనుకుంటున్నాను.
ఇది మొత్తం ఎకరన్నరలో 25 రూపాయల కిలో పోతున్నది.
ఎకరాలు.
ఇప్పటి వరకు మీరు పెట్టుబడి ఎంత పెట్టారు?
పెట్టుబడి ఏం పెట్టినాం సార్ మేము అంత పోతే మొక్కకు 15,000, 7,500,
7,000 మొక్కకు. ట్రాన్స్పోర్ట్ అంటే 7,500.
ట్రాన్స్పోర్ట్ అంటే 7,500, ఫెర్టిలైజర్ ఎంత సార్ దీనికి వచ్చేసి మొత్తం 4 సంచుల ఎరువు ఇంత వేసింది, 3 సార్లు స్ప్రే. అంటే నా ఎక్స్పెక్ట్ 20-25 వేలు ఖర్చు పెట్టవచ్చు టోటల్, అంతే.
టోటల్ 20-25 వేలు. అంతకు
ఒక టన్ అంటే కూడా ఒక 30 రోజు వారంకు 3 టన్నులు లెక్కేసుకోను, అట్లా లెక్కేసిన నేనైతే.
ఒక నెల వచ్చినా కానీ. అవును. అవును. ఇంకా మీకు 2 టన్నులు కూడా పెరగచ్చు, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
పెరుగు వచ్చి చెప్పలేము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పూత బాగానే ఉంది, ఇంకా ఇదంతా పిందే ఉంది, అడుగు అడుగున పిందే ఉన్నది మీకు.
అవును. ఈ పూత కాత. ఇక ఇది ఈ వంకాయ కూడా ఉన్నది, పచ్చ వంకాయ.
ఏడన్నా ఒకటి వచ్చింది, అది మిక్సింగ్ వచ్చింది,
అంటే ఇలా మిక్సింగ్ ఇలా.
దానికి కూడా రేటు బాగా ఇప్పుడు 30 రూపాయలు అమ్ముతుంది.
ఇది కూడా రేట్ బాగుంది.
దాన్ని గ్రేడింగ్ చేసేటప్పుడు దాన్ని అలా నింపుతాము. ఎప్పుడు తెంపే రోజు 3, 4 3, 4 కవర్లు అవుతాయి అవి. 30 రూపాయలు అమ్ముతుంది అది.
ఈ పంటలకు కూడా మీరు కూడా సహకరిస్తారనమాట వీరారెడ్డి గారికి.
సహకరిస్తాం నాయన. ఇక వ్యవసాయమే కదా మేము చేసేది. ఇక సహకం నాన్న.
రోజుకి ఎంతమంది కూలీలు వస్తారు?
10 నుంచి 15 నుంచి 20 20 మంది 20 మంది.
15 నుంచి 20 మంది రోజుకు కూలీలు. అంటే ఎక్కడి నుంచి తెప్పిస్తారు కూలీలకు?
కర్ణాటక నుంచి. మా ఊర్లో కూడా వస్తారు కానీ తక్కువ. కర్ణాటక తాట్పల్లి
కర్ణాటక. ఆహా! అంటే ఎక్కువ మంది లేబర్ అవసరం ఉన్నప్పుడు అక్కడ నుంచి తెప్పిస్తారు.
అక్కడ నుంచి తెస్తాం, అక్కడ నుంచి తెస్తాం.
ఆహా!
ఇక కొంచెం తక్కువ ఉన్నప్పుడు మా ఊరు నుంచే, రంజోల్ నుంచే.
ఆ!
ఇక లేదంటే తాట్పల్లి నుంచి, ఇంకా మన కరకల్లి నుంచి ఆటోకి వస్తారు, వెళ్తారు.
ఆ! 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 ఓకే అమ్మ.
ధన్యవాదాలు.
Thank you.
ఈ విధంగా మన రైతన్న వీరారెడ్డి గారు ఎకరన్నర పొలంలో వంకాయ వేసుకొని రోజుకు హైదరాబాద్కు మార్కెట్కు తరలిస్తున్నారు. రోజుకు 1 టన్ నుంచి 12 క్వింటల వరకు వస్తూ వస్తా మనకు ఇంకా దిగుబడి కూడా పెరిగే ఛాన్సెస్ ఉందని చెప్తున్నారు.
పెరిగే ఛాన్స్ ఉంది.
ఈ విధంగా మనకు రేటు కూడా మంచి ధరనే పలుకుతున్నది ఇప్పుడు.
పలుకుతుంది మనకు.
ఓకే అన్న, ధన్యవాదాలు.
ఓకే, నమస్తే నమస్తే.
నమస్తే.